Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి సంక్రాంతి స్పెషల్ పిండి వంటల్లో భాగంగా లావు కారపూస, అది కూడా డిఫరెంట్గా సగ్గుబియ్యంతో. మరి ఈ సగ్గుబియ్యం లావు కారపూస గుల్లగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా ఎంతో క్రిస్పీగా టేస్టీగా. సంక్రాంతి పండుగ వస్తుందంటేనే వారం రోజుల ముందు నుంచే హడావిడి మొదలవుతుంది పిండి వంటలు. చిన్న చిన్న టిప్స్తో ఎంతో పర్ఫెక్ట్గా గుల్లగా ఉండే ఈ లావు కారపూసని ఎలా రెడీ చేయాలో తెలుసుకునే ముందు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా బియ్యం కడిగి ఎండబోసుకొని పిండి పట్టించుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బేసిన్ తీసుకొని పట్టించుకున్న పిండిని జల్లెడ వేసుకోవాలి. ఒక కేజీ బియ్యం పిండికి ఒక పావు కిలో చొప్పున శనగపిండి పోసుకోవాలి. ఎందుకంటే మనం తీసుకున్న సగ్గుబియ్యం అనేది జిగురు ఎక్కువగా ఉంటుంది కాబట్టి శనగపిండి చాలా తక్కువగా పడుతుంది అన్నమాట. కేజీ బియ్యం పిండికి పావు కేజీ శనగపిండి చొప్పున వేసుకొని రెండు జల్లెడ పట్టుకొని రెడీగా పెట్టుకోవాలి.
సన్న పూసకైతే శనగపిండి సరికి సరి వేసుకోవచ్చు, కానీ లావు చుట్టలకు అంత అవసరం లేదు. ఈ లావు చుట్టల్నే మురుకులు, జంతికలు, చక్రాలు ఇలా రకరకాలుగా ఏరియాని బట్టి పిలుస్తారు. ఇప్పుడు జల్లెడ పట్టుకున్న తర్వాత వాము, ఉప్పు, కారము. ఉప్పు కారం అనేది మీ రుచికి తగినంత అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టీ గ్లాసు నూనె బాగా మరగబెట్టి పోసుకోవాలి. అప్పుడే చాలా రుచిగా క్రంచీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా వస్తుందన్నమాట. ఇది ఒక నైస్ టిప్. చూసారు కదా ఎలా బురుగు వస్తుందో, అంతగానో మరిగించిన నూనె యాడ్ చేసుకున్నాను నేను. నూనె పోసుకున్న తర్వాత చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి, చెయ్యి కాలుతుంది. గంట సాయంతో కానీ లేదంటే పైన పిండి కప్పేసి కానీ ఆ తర్వాత కలుపుకోవాలి. ఇలా పిండి ఎంతగా కలిపితే అంతగా రుచి వస్తుంది. చూసారు కదా ముద్ద పడే విధంగా. ఆ విధంగా కలుపుకున్న తర్వాత ఓ సైడ్కి అదిం పెట్టుకొని పదిహేను నుంచి ఇరవై నిమిషాల సేపు రెస్ట్ ఇవ్వాలి పిండికి. ఇలా పదిహేను నిమిషాలు గడిచిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మన ఛానల్లో అనేక రకాల కారపూస రెసిపీస్ ఉన్నాయండి. డిఫరెంట్ స్టైల్లో మినపగుండ్లతోని, శనగపప్పుతోని, ఇలా నువ్వులతోని చాలా రకాల రెసిపీసే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఒకసారి చూడండి.
ఆ తరువాత సగ్గుబియ్యం తీసుకొని కిలోకి ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకోవచ్చండి. శుభ్రంగా కడిగి ఒక నాలుగైదు గంటల సేపు నానపెట్టుకోవాలి సగ్గుబియ్యాన్ని. అంతసేపు నానితేనే నానుతున్నాయండి, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. బాగా నానబె ఒక ఐదు గంటల సేపు నానబెట్టిన సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యము, జీలకర్ర, ఉప్పు, వాము ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని పిండిని రెండు భాగాలుగా డివైడ్ చేసి పిండిని కలుపుకోవాలండి. ఎప్పుడైనా ఒకేసారి కలపడం వల్ల ఆయిల్ అనేది ఎక్కువగా లాగుతుంది. ఇప్పుడు పిండి కలుపుకొని రెడీగా పెట్టుకున్న తర్వాత కార్చుట్ట గిద్దెలకి లావు ప్లేట్ వేసుకొని, లావు పూస పూసల ప్లేట్ వేసుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలి. అప్పుడే చాలా ఈజీగా దిగుతుంది కారపు చుట్ట అనేది. ఈ సగ్గుబియ్యం కారపు చుట్టలు అనేవి లావు అయితేనే అవుతుందండి, సన్న పూసకి దిగవు. ఇప్పుడు హీట్ ఎక్కిన ఆయిల్లో చుట్టలు ఒత్తుకోవాలి. ఇలా చుట్టలు ఒత్తుకున్న తర్వాత బురుగు తగ్గే వరకు డీప్ ఫ్రై అవ్వనివ్వాలి. కొంతమంది కారపూస చేస్తే కటకట కట అని నవ్వలేకపోతుంటాం, కానీ ఇలా నేను చెప్పిన పద్ధతిలో చేసుకుంటే గనక చాలా క్రంచీగా నోట్లో వేసుకుంటే కరిగిపోతుందన్నమాట. ఇప్పుడు బురుగు తగ్గిన తర్వాత చుట్టని రెండో వైపు తిరగేసుకోవాలి. ఇలా రెండో వైపు తిరగేసుకొని మంచిగా మంచి రంగు వచ్చే వరకు కాలిందాకా ఉంచుకొని తీసుకోవడమే. ఎప్పుడూ చేసే విధంగా ఎప్పుడు చేసే పద్ధతిలో కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేయడం వల్ల చాలా రుచిగా కూడా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.